కాంగ్రెస్ పాలనలో రాక్షస పాలన సాగుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణానికి చెందిన బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నాయకుడు దగ్గుల మధుపై నిన్న రాత్రి కాంగ్రెస్ నాయకులు దాడి చేయడంతో తీవ్ర గాయాలతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుణ్ణి మాజీ ఎమ్మెల్యేలు దివాకర్ రావు, దుర్గం చిన్నయ్యలతో కలిసి ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన పేరుతో రాక్షస పాలన సాగుతుంది. పోలీసులతో ప్రజలు రైతులపై దాడులు చేయిస్తూ కాంగ్రెస్ పాలకులు ఆనందం పొందుతున్నారని విమర్శించారు. దగ్గుల మధు బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేసిన కేసు నమోదు చేయకపోవడం వెనుక కుట్రలు దాగి ఉందని అన్నారు. కాంగ్రెస్ నాయకులు చెప్పిన విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజకీయ కక్షలతో కాకుండా ప్రజల సంక్షేమం వైపు పని చేయాలని కోరారు.
రకమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉన్నది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా పోలీసును ఉపయోగించి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేకులపైన కావచ్చు, అవసరం వచ్చినప్పుడు ప్రజలు రైతులని కూడా చూడకుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేసేటువంటి అనేక సంఘటనలు ఇప్పటికే మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో చూసినట్టయితే అనేక రోజులుగా అనేక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈనాడు కూడా ఎవరైతే దగ్గుల మధు అనేటువంటి వ్యక్తిని నిన్న సాయంత్రం తీసుకొని వెళ్ళి రాత్రి చితక బాది ఆయన చావు బతుకుల్లో ఉంటే అక్కడ వదిలిపెట్టి వెళ్ళడం ద్వారా హాస్పిటల్లో చేర్పిస్తే ఆయనకు తీవ్రమైనటువంటి గాయాలు, మరి తలకు దెబ్బ తగిలి 8 కుట్లు పడి, కన్నుకు దెబ్బ తగిలి వీపంతా కూడా దెబ్బలతో ఉన్నటువంటి వ్యక్తిని మరి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ పైన చర్య తీసుకోకుండా, కేసు కట్టకుండా ఎవరైతే కొట్టినారో వాళ్ళకే మద్దతు ఇస్తూ, పైగా వాళ్ళే ఇతని పైననే కేసు పెట్టడం అనేటువంటిది ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం లేదు. రాత్రి హాస్పిటల్లో మధు మరి తీవ్రమైన గాయాలతోటి చికిత్స పొందుతుంటే మీరు ఏం చేస్తారో చెయ్యననే ఉద్దేశంతో అదే కారులో చక్కర్లు కొడుతూ సైరన్ వేసుకొని యథేచ్ఛగా తిరుగుతుంటే కూడా పోలీసులు మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. అంటే దీని ఒకటే మనకు అర్థమయ్యేది ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, వాళ్ళు ఏం చెప్తే న్యాయం లేదు, అన్యాయం లేదు, వాళ్ళు ఏం చెప్తే గది చేస్తామనే కాడ ఈరోజు పోలీసు రాష్ట్రం మొత్తం మీద వ్యవహరిస్తున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. ఇప్పుడు ఇది ఒకటో సంఘటన కాదు, ఇదివరకు అనేక సంఘటనలు కూడా మంచిర్యాలలో ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతూనే ఉన్నది. ఈ రోజు కూడా జరిగినటువంటి సంఘటన నిజంగా కూడా చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతమైన పోలీసు యంత్రాంగం కనీసం స్పందించి మరి ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకొని తక్షణమే చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలని కూడా నేను కోరుతా ఉన్నాను. దీనివల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదో మేలు జరుగుతుందని వాళ్ళు సంకలు గుద్దుకుంటే సంబరపడితే ఇంతటితో కాదు. ఎందుకంటే ప్రజలు అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి అరాచకమైనటువంటి పాలన ఎవరు కూడా సమర్థించరు. రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా ఇటువంటి విషయాల పట్ల ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి రోజులు వస్తాయనేది కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇటువంటి దాడులు మానుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పోలీసులు కూడా వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాలని కోరుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఏదైతే ఈరోజు మధు పైన పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో బేషరత్గా విత్డ్రా చేయాలి. అదేవిధంగా ఈయన తీవ్రమైనటువంటి గాయాలు ఏవైతే ఉన్నాయో దానికి తగినట్టుగా 307 కేసు కూడా బుక్ చేయాలని, ఆ వెహికల్లో వచ్చి ఎవరైతే తీసుకుపోయినటువంటి వ్యక్తులపైన మరి విచారణ జరిపించి అందరిపైన కూడా కేసులు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.